నమస్కారం, GTV news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి దేవుడు వారికి నచ్చిన రీతిలో ఉంటాడని, ఇతర మతస్థులను కించపరచకుండా అందరూ సమాన భావంతో భారతీయులంతా ఐకమత్యంగా జీవించాలని, అదే మోదీ లక్ష్యమని కంటోన్మెంట్ నియోజకవర్గం BJP MLA అభ్యర్థి వంశీ తిలక్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బొల్లారంలోని రిసాలా బజార్, గౌతమ్ బజార్, డౌటాన్ బజార్ ప్రాంతాల్లో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా చాంద్బాయ్ హోటల్ వద్ద విలేకరులతో మాట్లాడుతూ, BJP ఒక మత సామరస్యంతో ముందుకు పోతోందని, ఒక పార్టీకి ఒక దేవుడికి పరిమితం కాకుండా అన్ని మతస్థుల వారి వారి దేవుళ్లను పూజించుకునే హక్కు ఇచ్చిందని, అలాంటి సమానత్వం చూపే మోదీ ప్రభుత్వాన్ని ఈసారి ఆదరించి భారతదేశాన్ని ఔన్నత్యాన్ని చాటాలని పిలుపునిచ్చారు. భారతదేశంలో ఎంతమంది దైవారాధన వారి వారు చేస్తున్నప్పటికీ అందరూ సమానంగా చూసే BJPకి అవకాశం ఇవ్వాలని, మన ఐకమత్యాన్ని ప్రపంచ దేశాలు మెచ్చుకుంటున్నాయని ఆయన అన్నారు.
రిసాలాబార్ బస్తీలో ఇవాళ మా కిరణ్ గారు, శ్రీకాంత్ గారు, నర్సింగ్ గారు, పెద్దలు అందరు కలిసి ఒక పెద్ద మనిషి ఎండలు తిరుగుతున్నారు మాకు, దుర్గా ప్రసాద్ గారు. అయితే కీ ఓటర్స్ని కలుస్తున్నాం, కీ ఓటర్స్ని అందరు కలుస్తున్నాం. అందరూ ఏమనుకుంటారంటే ఒకే వర్గంతో మాట్లాడుతుంది BJP, ఒకే వర్గం కోసం పనిచేస్తుంది. చాలా తప్పు. ఈ వెనకాలనే చాంద్ హోటల్ ఉన్నది. మేము ఇక్బాల్ బాయ్ని కలిసినాం, అక్కడనే అట్లే ఇమ్రాన్ బాయ్ని కలిసినాం. స్పష్టంగా నేను ఏం చెప్పినా అంటే అందరూ దేవుళ్ళు ఒకటే. ఒకరు, మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాం. మనం అందరం నీళ్లు తాగుతాం. తెలుగులో నీళ్లు అంటారు, ఇంగ్లీష్లో వాటర్ అంటారు, హిందీలో పానీ అంటారు, ఇక శుద్ధమైన నార్త్ ఇండియాలో జల్ అంటారు. కానీ దేవుడు కూడా అంతే, సృష్టికర్త కూడా అంతే. మనం వేరే వేరే పేర్లతో పిలుస్తున్నాం, కానీ మనం అందరూ ఒకటే మార్గంలో నడుస్తున్నాం. పేర్లు మాత్రం వేరే, ధర్మాలన్నీ కూడా మంచిది చెప్తుంది, న్యాయం చెప్తుంది, సామరస్యం చెప్తుంది, మానవత్వం చెప్తుంది. సో దానికోసం మా మోదీ గారు ఏం చేస్తున్నారంటే సబ్కా సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్, సబ్కా వికాస్ అంటున్నారు. అందరు ఏం మాట్లాడుతున్నారు? రామ మందిర్ కడుతున్నాడు, రామ మందిర్ కట్టిండు. మీకు తెలుసో లేదో నేను చెప్తున్నా, రామ మందిరం కోసం హిందువులే కాదు ముస్లింల ప్రాణం ఇచ్చారు. మక్కా ఉంది మాకు, మస్జిద్ ఉంది. వాళ్ళేం అడుగుతున్నారు? అయోధ్య లోపల రాముని మందిరం అడుగుతున్నారని చెప్పేసి నలుగురు, నాకు తెలిసి అక్కడ ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు దగ్గర వాళ్ళు ఉరిదీయబడ్డారు. ఆ చెట్టు దగ్గర ఉరిదీయబడ్డారు ముస్లిం సోదరులు. చాలా స్పష్టంగా వాళ్ళు కూడా, వాళ్ళ త్యాగం కూడా ఉంది, మనం గుర్తించాలి. ఇప్పుడు మోదీ గారు రామ మందిరం కట్టిండ్రు, భవ్యమైన రామ మందిరం. మరి కోర్టు కేటాయించిన వేరే స్థలం ఉంది కదా, ఆ వేరే స్థలం లోపల మొత్తం హిందుస్థాన్ లోపలనే అతిపెద్ద మస్జిద్ రాబోతున్నది. దాని